హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ విశాఖపట్నం హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్ మాది ఒక చిన్న రిక్వెస్ట్ ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు ఓకే ఫ్రెండ్స్ ఇక లైట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నేడు స్థిరంగా ఉన్న బంగారం మరియు వెండి ధర ఈరోజు మార్కెట్ ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర అయితే ఆరు వేల నాలుగు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సౌరు బంగారం ధర అయితే యాభై ఒక్క వేల రెండు వందలకు ఈ రోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే అరవై నాలుగు వేల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఒక గ్రాముకు ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సౌరి బంగారం ధర అయితే యాభై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు ఐదు వేల రెండు వందల ముప్పై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల శవిరి బంగారం ధరకు నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే యాభై రెండు వేల మూడు వందల డెబ్భై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఈరోజు వెండి అయితే ఒక కేజీ వెండి ఎనభై తొమ్మిది వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది అలాగే ఒక తులం వెండి అయితే ఎనిమిది వందల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్